ప్రాంతాలు మాకు ఒక కాంప్లికేటెడ్ కేసు వచ్చింది. ఆ అమ్మాయి పేరు ప్రవీణ, వైఫ్ ఆఫ్ గణేందర్ రెడ్డి, తోగుట్ట నుండి. అది ఏమైందంటే ప్రీవియస్ G2 రెండో కాన్పు ఇది. మొదటి కాన్పు 13 ఏళ్ల కింద ఇన్ఫర్టిలిటీ తీసుకొని పాప పుట్టిందట. తర్వాత తనకు కాన్పు కాదని, ఇక కాన్పు కూడా వద్దు, అంత భరించలేనని రెండో అనుకొని మానేసింది. కానీ సడన్ గా తనకు తెలియదు తను ప్రెగ్నెంట్ అని. ఆ ప్రెగ్నెన్సీ అనేది ట్యూబ్ లో వచ్చింది. ఆ ట్యూబల్ ప్రెగ్నెన్సీ ఆమె నోటీస్ చేయలేదు. 2 డేస్ నుండి తను చాలా సివియర్ పెయిన్ అని కంప్లైంట్ చేసుకుంటూ 2-3 హాస్పిటల్స్లో తిరిగిందంట, ప్రైవేట్ హాస్పిటల్స్లో. సో మా ఒక ప్రైవేట్ హాస్పిటల్లో తనను స్కాన్ చేయడం జరిగింది. అది రప్చర్ అంటే ప్రెగ్నెన్సీ ట్యూబ్లో వచ్చింది. పక్కన ఫెలోపియన్ ట్యూబ్స్ అని ఉంటాయి, ఆ ట్యూబ్లో వచ్చింది. ఆ ట్యూబ్లో మినిమం ప్రెగ్నెన్సీ అనేది 4 to 5 weeks, 6 weeks వరకు నిలవగలదు. తర్వాత అది బేర్ చేయలేదు. ఆ ట్యూబ్ అనేది ఆ లెంత్లో ఉంటుంది కాబట్టి బేర్ చేయక రప్చర్ అయింది. రప్చర్ అయితే అక్కడ నుండి ఆ సైట్ను లూజ్ అవుతుంది. ఆ లూజ్ అనేది ఆల్మోస్ట్ అమ్మాయికి 500 నుండి 600 ml of blood collect అయింది మన కడుపులో, అబ్డామినల్ క్యావిటీలో. సో 2 ప్రైవేట్ హాస్పిటల్కి తిరిగితే వాళ్ళు కొంచెం కాంప్లికేటెడ్, మేము తీసుకోము అన్నట్టు తిరిగారట. వచ్చి మా హాస్పిటల్కి వచ్చారు, ఎంసీహెచ్ గజ్వేల్ హాస్పిటల్కి వస్తే మా అమ్మాయిలో అది చూసేసి, మరి మేడం మనం తీసుకుందామా, మరి బ్లడ్స్ కావాలి అవి ఇవి అంటే అరేంజ్ చేయమని చెప్పి మేము ఈ కేసు చేయడం జరిగింది. ఇలాంటి కేసులు యూజువల్గా మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాము. మెయిన్ మాకు దీనికి అసలు మెయిన్గా బ్లడ్స్, మెటర్నల్ ఐసీయూ ఉండాలి. స్టిల్ మాకు మెటర్నల్ ఐసీయూ లేకున్నా మా పిల్లలు మామూలుగా పోస్ట్ ఆఫ్ వార్డ్లో పెట్టుకొని కేర్ తీసుకుంటారని ఉద్దేశంతో చేస్తున్నాం. Thank you.